అన్న వచ్చిందన్న, అన్న దగ్గరకు వచ్చేసింది అన్న.
మీరు వెనకంగా రావాలి కదా.
అన్న దగ్గరకు వచ్చేసింది అన్న.
హలో, కొట్ర ఊర్లో పోదాం.
రైట్ రైట్.
ఏమి అప్పుడే హైదరాబాద్ రోడ్ వచ్చేసినాం.
ఆడు వాళ్ళకి ఫోన్ చేసుకుంటూ వస్తున్నా.
వస్తుండా ఇక్కడ మళ్ళీ?
వస్తాడు, వెనకనే ఉండు.
దగ్గరే ఉండు, పక్కనే ఉండు. గట్టి కొట్టాలి.
మీరు రండి అబ్బా, వాడు చేసే చేస్తున్నాడు వాడు.
ఆడు ఇట్లా ఫింగర్ చూపిస్తాడు, మిడిల్ ఫింగర్ వీడియో తీస్తుంది.
పోనీ పోనీ గౌతమ్, మేము రైట్ తిరిగినాం, హైదరాబాద్ రోడ్ వెళ్తూనే ఉన్నాం. ఆ వెనకంగానే వస్తుంది మమ్మల్ని. స్లో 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 ఆగా. నువ్వు ఏడున్నావు? నువ్వు ఏడున్నావు? నువ్వు వచ్చేసేయి, నువ్వు మమ్మల్ని చేసేయి మమ్మల్ని.
అన్న వచ్చింది అన్న, వచ్చింది అన్న.
పోనీ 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 తొక్కు. వాడు కార్ నెంబర్ తీస్తూనే ఉన్నాం మన వీడియో. వాడు మమ్మల్ని ఆపుతున్నాడు, ఆపుతాను ట్రై చేస్తున్నాడు వాడు. ఏ సార్ దాని వెనక రండి అబ్బా మీరు.
తిప్పు తిప్పు తిప్పు.
పోనీ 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 పోనీ, దాన్సు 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 దాన్సు. వాడు వస్తున్నాడు. మేము తిప్పినాం, యూటర్న్ చేసినాం. మేము యూటర్న్ చేసినాం. పిఎస్లోకి పోతాం మేము చక్కగా. మీరు రారి, మేము పిఎస్లోకి పోతాం, మీరు చక్కగా రారి. పిఎస్ కాడికి రారి. గో వెళ్తాంటే పిఎస్, నువ్వు వాడు దాటుతున్నావు, వెళ్తాంటే పిఎస్ కాడు దాటుతున్నావు. రండి బాబు, మన అందరం ఒకసారి.
నువ్వు రాంగ్ రూట్లో పోనీ, రాంగ్ రూట్లో పోనీ.
ఏ జాగ్రత్త తరుణ్, రాకుండా జాగ్రత్త, కారా డోర్ వస్తే జాగ్రత్త,
వెల్దండ పిఎస్, వెల్దండ పిఎస్, వెల్దండ పిఎస్, వెల్దండ పిఎస్, స్లో స్లో స్లో.
జాగ్రత్త జాగ్రత్త తరుణ్, తరుణ్ జాగ్రత్త.
వెల్దండ పిఎస్ దగ్గర లోపలికే ఉంది, చక్కగా లోపలికే ఉంది,
ఇదే పిఎస్, ఇదే పిఎస్, ఇదే పిఎస్,
లోపలికే మేము పిఎస్లకే పోతున్నాం.
ఇదేనా?
చక్కగా ఉంది, లోపలికి, లోపలికి పోనీ, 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 లోపలికి పోనీ, పోనీ. ఇట్లా సైడ్ కా.
జర్నలిస్ట్ సార్ మేము.
వాళ్ళ బ్రదర్స్ వస్తూ ఉన్నారు. ఇగో వాళ్ళు నా కార్ల మీద, నా కారు చుట్టుముట్టే రెండు కార్లు.
ఎలా ఉండు?
ఆయన పోతురు ఇంకేం మరి.
ఏ ఆపురా పని.
మేము వస్తున్నామండి. నా ముందు నా కారు ఉన్నది, వస్తురా వస్తురా అంటే నేను ఎన్నిసార్లు చెప్పాను నా ముందు కాదు సార్, నా కారు ముందు ఉన్నది, నా కారు అలా కాదండి, నా కారు ముందు ఉన్నది, నా కారు వెనుక ఉన్నది. నేను హైదరాబాద్ దాకా వస్తున్నా అంటే ప్రతి ఒక్కరు వస్తున్నావా వస్తున్నావా అంటారు. హైదరాబాద్ దాకా డ్రాప్ చేసి వస్తా అని చెప్తున్నా.
అంటే పిఎస్ ముందు కూడా మాకు ఇట్లనే
పిఎస్ కూడా మీరు మా మీదకి వస్తున్నారంటే ఎంత దౌర్జన్యం సార్ మీరు?
ఏమన్నా అన్నామా? వచ్చి మా పాటికి మేము ఏదో
కూర్చున్నాం. లోన మరి ఘోరం చేస్తున్నారు మీరు.
మమ్మల్ని వెహికల్ ఫాలో చేసుకుంటే ఏం సంబంధం అసలు? కొండరెడ్డిపల్లి వచ్చిన చంపుతారా అంటే చెప్పండి.
వీడియో
ఏం అడిగిరండి?
సార్, పోలీస్
చేతులు చూడు,
ఎందుకు అట్లా తీస్తున్నావు? ఏముంది ఇక్కడ? ఎందుకు తీస్తున్నావు?
సార్ మీరు ఆపాలి సార్, పోలీసులు ఆపాలి మీరు. మరి స్టేషన్లో, మరి స్టేషన్లే సార్. ఇంత భయంకరంగానా?
ఎవరు పిఎస్ చేయలేపలే? ఎవరు
సార్? పిఎస్లోకి వచ్చి ఇదేం సార్ ఇంత ఘోరంగానా?
ఏ
తీయండి.
చేయలేపింది? ఎవరు చేయలేపింది?
ఏ ఈనాడా, TV9, TV5, Zee Telugu, V6, మీదే ఛానల్,
ఏదైతే మీకెందుకు? ఏదైతే మీకెందుకు? అడగండి, మేము ఎవరో తెలుసు, మేము ఎవరో చాలా మందికి తెలుసు.
మీరెందుకు తీస్తున్నారు వీడియో?
మీదే ఛానల్, మీదే channel.
మాదా Telugu scribe mirror.
Telugu scribe Mirror. ఏది న్యూస్ ఉందా? అది పేపర్ ఉందా? పేపర్ ఉందా?
మా చాలా అది. మీకు ఏ పేపర్ కావాలి?
ఏ పేపర్ కావాలండి? చేయలేదు.
ఇంత గంత ఇంత పిఎస్లోకి వచ్చి సార్ మీరు అందరు ముంగటనే పిఎస్లోకి వచ్చి ఇంత దారుణమా సార్?
ఎందుకు యాక్షన్ చేయాలి? ఎన్ని పైసలు కావాలి? ఎందుకు పేపర్లు?
తీయండి సార్, నన్నే తీయండి, తీయండి సార్, తీయండి, తీయండి, తీయండి సార్, నేను భయపడను, తీయండి.
ఏ ప్రెస్?
ఏదో ప్రూఫ్ చేస్తాం అది. మీరు ఇంత దారుణంగా, మీరు మా పైన ఇంత దారుణంగా ఉంటుందా సార్? సార్ ఉండనియండి సార్, మీరు అందరు ఉన్నారు, మా మీదకి వస్తున్నారు సార్.
ఎవరు
ఒక బాధ్యులు ఒక మనిషిని అందే మరి ఎందుకు మిమ్మల్ని ఎవరేమన్నారు?
ఎవరు చెయ్యి లేపిండు కదా ఆయన, చెయ్యి లేపిండు కదా ఆయన, చెయ్యి ఎందుకు లేపుతాడు?
లోపల లోపల మాట్లాడుకోండి.
ఏం తప్పు చేసినాము? ఏం తప్పు చేసినాము మేము? ఏం తప్పు చేసినాము? మీరు చెయ్యి ఎందుకు లేపుతున్నారు?
కంప్లైంట్ అయిపోండి, కంప్లైంట్ అయిపోండి, కంప్లైంట్ అయిపోండి.
రికార్డ్ కాలే, చెయ్యి లేపింది ఎవరు తీయలే. లోకేష్ అన్ని చూసినావా ప్రవీణ్ అసలు ఏంది?
ప్రెస్ మీటే కదా, ఎందుకు మీరు అంతగానో భయపడుతున్నారు? ఎందుకు అలా అవుతున్నారు?
Already CC camera.